అగ్నిసాక్షిగా మూడు ముళ్ల బంధంతో ఒకటైన బంధం వారిది. కానీ నిండు నూరేళ్లు కలిసి ఒకటిగా జీవిస్తామని పెళ్లిపీటల మీద చేసిన ప్రమాణాలను పక్కన పెట్టేశారు. ఇంట్లో ఏర్పడిన చిన్న చిన్న వివాదాలకు ఇద్దరి మధ్య అగాధం ఏర్పడటంతో కట్టుకున్న భర్తను కడతేర్చిందో కసాయి భార్య. కృష్ణా జిల్లాలో భార్య చేతిలో ఓ భర్త హతమయ్యాడు. స్థానికంగా ఈ ఘటన కలకలం రేపుతోంది. బంటుమిల్లి మండలం పరిధిలోని చిన్న తుమ్మిడి గ్రామంలో అప్పారావు, కీర్తన దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి తొమ్మిదేళ్ల క్రితం వివాహం జరిగింది. వారికి ఏడేళ్ల బాలుడు కూడా ఉన్నారు. అయితే అప్పారావు తరచూ తాగొచ్చి కీర్తనను హింసిస్తున్నారట. ఈ క్రమంలోనే మంగళవారం రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. అది కాస్త తీవ్రమైన ఘర్షణకు దారితీసింది. కోపంతో ఊగిపోయిన కీర్తన క్షణికావేశంలో స్క్రూ డ్రైవ్తో అప్పారావుపై దాడి చేస్తుంది. అప్పారావు మెడపై స్క్రూ డ్రైవర్తో పొడి చేస్తుంది. దీంతో అక్కడికక్కడే అప్పారావు ప్రాణాలు విడిచాడు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న బంటుమిల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.